అనవసరంగా మమ్మల్ని ఈ ఇష్యూలోనికి లాగాలని ఎవరెవరు ప్రయత్నాలు చేస్తున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ రాజ్ బోడీ గారికి నేను చెప్పే మాట ఏంటంటే, అర్జెంటుగా మీరు బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. అమెరికాలో ఉంటాడని ఇప్పుడు మన వాళ్ళు చెబుతూ అన్నారు. మా పరిచర్య మాది, మా సేవ మాది. దేవుని సేవలో నిర్విరామంగా రాత్రింబగళ్ళు కష్టపడి ప్రభు సేవ చేస్తూ అనేక ప్రాంతాలు తిరిగి ప్రపంచవ్యాప్తంగా, భారతదేశంలో కాదు మా పరిచర్య, ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఒక క్రెడిబిలిటీ కలిగిన పరిచర్య మీద ఇంత బురద జల్లడం చాలా హాస్యాస్పదం. ఈ విషయాన్ని మేము అతి తీవ్రంగా ఖండిస్తున్నాము. దీన్ని ఇక్కడతో వదిలిపెట్టే ప్రసక్తి అయితే లేదు. ప్రవీణ్ పగడాల గారి డెత్ని చాలా మంది తమ స్వప్రయోజనాల కోసం వినియోగించుకున్నారనేది వాస్తవం. మేము అలాంటి వాళ్ళం కాదు.
నాకు వచ్చిన సోర్సు ఇది అన్న గానీ ఇది 100% కరెక్ట్ అని చెప్పలేను నేను. ఇప్పుడు వాళ్ళు సమాజంలో ఉన్న మంచిని అప్రిషియేట్ చేస్తున్నాం. ఓకే, అందరికంటే తక్కువ దొంగల్ని సెలెక్ట్ చేస్తున్నాం. ఎండ్ ఆఫ్ the day ప్రజలు బాగుపడాలని. ఓకే, సో అది ఇంక్లూడింగ్ నిన్న కొత్త పేరు మహాసేన రాజేష్ పేరు కూడా చెప్పిన, రైట్? అమిత్ షా నుంచి, కేంద్ర హోంశాఖ మంత్రి నుంచి భూపతి రాజు శ్రీనివాస వర్మ, చిన్నజీయర్ స్వామి గారు, తర్వాత ఇక చిల్లర గ్యాంగ్ కరుణాకర్ సుగ్గున, ఈడు లలిత్ కుమారు, అమారా ప్రసాద్, ఇంకా ఇంకా చాలా మంది పేర్లు చెప్పినాం, రైట్? సాధారణంగా మహాసేన రాజేష్ అంత ఈజీగా ఊరుకోడన్నా, నువ్వు ఆ టీవీ ఆర్టీవీలో కూడా ఆయన నువ్వు అంటే ఆయన ఏం మళ్ళీ రియాక్ట్ కాలేదు అని అంటున్నాడు. నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అది తప్పు కావచ్చు. నేను చెప్పేటప్పుడు చెప్పినా కదా, ఇది పర్ఫెక్ట్.